సదాశివలింగ సర్వసుగంధ సులేపితలింగ బుద్ధి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అటు వెళ్ళిపోండి. ఓం నమ శివాయ. ఏమండి, ఇటు రాకూడదు మధ్యలో. అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి ఆ శివయ్య తండ్రికి అన్నాభిషేకం కొరకు ఆ ఎసట్లో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. మన కోటపాడులో కొలువై ఉన్న అత్యంత పురాతనమైన శివాలయ ప్రాంగణంలో కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా అన్నాభిషేకం, ఈరోజు అన్నాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఆ శివయ్య తండ్రి కోసం అన్నం వండి అన్నాన్ని అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా అందరూ కూడా ఎసరులో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ.
ప్రణవాఖ్యాక్షదేవాః కలశాంబు సమాశ్రితాః.
బాబు, అటు పక్కకి వెళ్ళండి, అటేపుకి వెళ్ళండి. వేసేసి వెళ్ళిపోవటం. ఇంకా ఒక గుప్పుడు తీసుకుని వేసేసి వెళ్ళిపోండి.
హరిద్రంజమయాయుధం దేవీ కళ్యాణదాయనం సౌభాగ్యవర్ధనం నమస్తే రుద్రరూపేభ్యః ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మేశామిహిరణ్యం విందేయం కామస్వం గృహాణః. అస్తు సదాశివం. నమస్కారం చేసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్.
ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపా యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రరక్షంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప.
యస్య భాంతిరశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్యగాభిరభి సంవసానః అగ్నిర్మా దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ.
కోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా ఏషు జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్ని.
జరిగాగా.
సాంబ సదాశివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ. సాంబ సదాశివ నమ శివాయ.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వే బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
శంభో శంకర, ఓం నమః శివాయ.
హర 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 హర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర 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 హర.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చల్లారాలి చల్లారాలి.